నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీలో గత పాలకుల నిర్లక్ష్యం వల్ల డ్రైనేజీ పైకి ఉండి రోడ్డు కిందికి ఉండడం వల్ల డ్రైనేజీ వాటర్ అంతా రోడ్డుపైకి వచ్చి జలమయం అవుతుంది. ఆ వాటర్ అంతా దుర్వాసన రావడం జరుగుతుంది. కాలనీ వాసులు రాకపోకలకు ఇబ్బంది కలుగుతుంది. ఆ కాలనీలో ఉన్న అంగన్వాడీ కేంద్రానికి పిల్లలను పంపడానికి తల్లిదండ్రులు భయభ్రాంతులకు గురవుతున్నారు. పెద్దలు, చిన్నపిల్లలు మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, విషజ్వరాల బారిన పడుతున్నారు. సంఘటనా స్థలానికి చేరుకున్న మున్సిపల్ కమిషనర్ కల్లెడ రాజశేఖర్ కాలనీ వాసులు తెలియపరిచారు.
వెనక కమ్యూనిటీ హాలు.
చేసేటప్పుడు అయిన వాళ్ళు చేస్తా అన్నారు.
ఈడికెళ్ళి ఎత్తు చేసి సార్ మధ్యలో మధ్యలో
ఇదే సార్ ప్రాబ్లం. అట్లా దీన్ని ఏం చేసుడు, ఎట్లా, దీని సంగతి ఏంది?
సార్ అక్కడ అంగన్వాడి ఉంది, ఒకసారి అక్కడ నుంచి చూసుకుంటే అయిపోతుంది. రండి రండి, మనం చూస్తే కొంచెం పిల్లలు ఎంతమంది ఉన్నారనేది కూడా తెలుస్తుంది కదా మేడం. అంగన్వాడీ మేడం.
మరి చూడు ఎట్టున్నదో కరెక్ట్గా.
అదే ఇప్పుడు అందులో మళ్ళీ ఇప్పుడు నీ కొరకు ఏట
ఇయర్స్ నుండి మొత్తం కంప్లీట్గా డ్రైనేజ్ అంతా బయటకు ఇడవంతో మాకు దోమలు అయితే ఇంట్లో వశపోతలేవు విపరీతంగా. మాది అట్లా లాస్ట్ ఇల్లు అయినా కానీ ఈ వాసన అనేది నైట్ వరకు మాకు ఇల్లు నిండుతుంది. ఇప్పటికీ మా పాపకి టూ టైమ్స్ వచ్చింది డెంగ్యూ ఎన్ఎస్ పాజిటివ్. ఇంకొకసారి వస్తే ఈమెకు ట్రీట్మెంట్.
సిమెంట్ వేసి లెవెల్ చేసి గోడ పెట్టలే, గోడ పెట్టలే. దీన్ని లెవెల్ చేసి దీన్ని లెవెల్ చేసి ఏం చేసిందంటే ఇగో ఇది కట్టిండు.
గతంలో మీకు ఇచ్చినాయి
దీన్ని దీ బార్డర్లో పట్టిండు అంతే.
ఇచ్చినాయి.
నాలుగు నాలుగు లోపల చేయలేదు అది.
ఇది ఇప్పటి నుంచి కాదు మేడం, గత మూడు సంవత్సరాల నుంచి మేము దీని మీద చేస్తూనే ఉన్నాం.
ఇది ఇక్కడ నుంచి చేయలే, మన కాడికెళ్ళి చేసి ఇటుక ఇటుక రాలేదు.
ఇది
తీసుకోండి, మీరే తీసుకోండి ఇవన్నీ.
లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ ఇచ్చింది మార్చిలో.
ఇగో మేము సార్ మాకు
మీకు మీకు కూడా చూపించింది ఒకసారి.
ఆ రిపోర్ట్ తీరా అనుష, రిపోర్ట్.
మాది ఫస్ట్ ఇల్లు అది.